తన్ను తానెరుగని మాయలేరా, సర్వమును డంబమని నిజము కనుగొనవేరా, తన్ను తానెరుగని మాయలేరా. మెతుకు దినకయే మానియున్న నుర్వి మేకల చందంబు ఆకులు తిన్న, మెతుకు దినకయే మానియున్న నుర్వి మేకల చందంబు ఆకులు తిన్న, క్షితికంద మూలములు తిన్న పూని మితము గల ఫల క్షీరములు పుచ్చుకొన్న, తన్నుదానెరుగని మాయలేరా. కొండ బిలముల దూరియున్న, కొండ బిలముల దూరియున్న, ఘోర దండకారణ్యమున తపసి అయ్యున్న, మెండు జడలను దాల్చుకున్న, మేటి దండక మండలధారి అయ్యున్న, తన్నుదానెరుగని మాయలేరా. తలను బోడిగ చేసి కొన్న కాయ వలువల్ కౌపీన కంబళ్ళు వేసి కొన్న, తలను బోడిగ చేసి కొన్న కాయ వలువల్ కౌపీన కంబళ్ళు వేసి కొన్న, ఇలను దిగంబరి అయ్యున్న భూతి నలది లింగము రుద్రాక్షలు దాల్చుకున్న, తన్ను దానెరుగని మాయలేరా. పట్టె తిరుమణి పెట్టుకున్న పట్టు పుట్టములు తొలసి సరములు గట్టుకున్న, పట్టె తిరుమణి పెట్టుకున్న పట్టు పుట్టములు తులసి సరములు గట్టుకున్న దట్టి కృష్ణాజినములు నిష్ట బట్టి పూసయ్యను పవళించుచున్న తన్ను దానెరుగని మాయలేరా. క్షితి నీరంబులపై కూర్చున్న తాను సతతంబు గగన సంచారి అయ్యున్న. క్షితి నీరంబులపై కూర్చున్న తాను సతతంబు గగన సంచారి అయ్యున్న. అతి ఆచారములు సల్పుచున్న రోసి సతి సుతుల నెడబాసి సన్యాసిన తన్ను దానెరుగని మాయలేరా. వరశేషాచల గురుని గన్నా ధాత్రి నరసింహాకుని వాక్య సరణిని విన్న. వరశేషాచల గురుని కన్నా ధాత్రి నరసింహాకుని వాక్య సరణిని విన్న. మరి ఏ మాయలు నిల్వవన ఇంకా పరమాత్మ గనలేని భ్రమలందు కన్నా తన్ను దానెరుగని మాయలేరా. సర్వము బ్రహ్మమని నిజము కనుగొనవేరా తన్ను తానెరుగని మాయలేరా. ఎప్పటి తమ తమ పనులే మెప్పుగ మనుజులకు నెల్ల మేలుగదోచు. గొప్పదియగు పరమార్థము నెప్పటికి మెప్పు సేయరిలలో మనసా. ఆ ఆ.
ఓ మనసా, సానదీర్చిన ముకురం అంధునకు నిష్ప్రయోజనంబగు చందంబున పరమార్థంబు ప్రపంచ జనులకు నిష్క్రియగా నుండు. సూర్యజనంబులకు నిస్సారమగు మాయా కల్పనలన్నీయు లోకంబున ప్రాముఖ్యంబులైయుండు. ఉప్పు కప్పురంబులొక్క రీతి నున్నను రుచులు భేదంబగునట్లు జ్ఞానికి అజ్ఞానికి రూపంబులొకటిగా నున్నను వారి వారి భావంబులు వేరుగా నుండు. ఎట్లనినా జ్ఞాని నిత్యత్వంబునుంది అనిత్యంబగు సమస్తమున భ్రమ నివర్తించియుండు. అజ్ఞాని నిత్యత్వంబు ఘటింపనేరక అనిత్యంబగు మాయనే నమ్మి భ్రమించుచుండు. కావున వారిరువురికి ఏకత్వం ఎన్నడూ కలుగనేరదు. వినుము.